హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడివేడిగా కొరమేను ఫ్రై చేసుకొని మిరియాల రసం పెట్టుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరండి. ఎంత కమ్మగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. పదంటే పది నిమిషాలు ఇట్టే చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ప్యాన్ ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడెక్కాక చేప ముక్కలకి ఆల్రెడీ మనం నీట్గా క్లీన్ చేసుకున్న చేపలకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు పెట్టి నేను ఒక వన్ అవర్ పక్కన పెట్టాను. ఇప్పుడు వాటిని మనం ప్యాన్లో పెట్టేసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో ఓకే గరిటె పెట్టి కదపకుండా కదుపుతూ మధ్య మధ్యలో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మనకి ఫిష్ స్మెల్ అనేది కూడా ఎక్కడా రాదు. ఫోర్క్తో కనుక మనం ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే ముక్క ఎక్కడా విరగకుండా చక్కగా వస్తుందండి. ఫోర్క్ అవైలబుల్గా లేని వాళ్ళు నైఫ్, చాకుతో అయినా కూడా చేయొచ్చు. చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ అంటే అర టీ స్పూన్ మిరియాల పొడి చల్లి మొత్తం ఒక్కసారి కలిపాక కొంచెం కొత్తిమీర చల్లేసుకొని రెండు నిమిషాలు వేయించుకుంటే కమ్మని కొరమేను ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఆహా, నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు అలా వచ్చేస్తున్నాయి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండేసుకుంటే ఫ్రై రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం వంట కావాలో నాకు కామెంట్ చేయండి.